అచ్చం వెడ్డింగ్ స్టైల్ రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా కరిగించుకోవాలి. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఒక 10 జీడిపప్పు పలుకులు, ఒక 10 కిస్మిస్ పలుకులు వేసుకొని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని, మీకు అవసరమైతే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిలో బాగా బొంబాయి రవ్వను ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా ఈ ప్రాసెస్ స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. రవ్వ అనేది చిన్నగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగంటుతుంది, అందుకని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో, మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసి తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వేడి నీళ్ళు పోసుకొని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకొని, ఇలా గట్టిపడిన టైంలో ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. చక్కెర అనేది మీ ఆప్షనల్, ఇంకా 1.5 కప్పు పడుతుంది, కానీ మేము స్వీట్ తక్కువగానే తింటాం కాబట్టి ఒక కప్పు చక్కెర తీసుకొని చక్కెర బాగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకుంటూ కూడా కలుపుకోవాలి. గీ అనేది 3-4 బ్యాచెస్లా పడుతుందండి. ఈ రవ్వ కేసరికి మొత్తం స్వీట్ అంతా నెయ్యితోనే చేయాలి. దాదాపు ఒక అరకప్పు నెయ్యి పడుతుంది. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పడుతుంది నెయ్యి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా కలుపుకొని ఇప్పుడు ఒక 4-5 కుంకుమ పువ్వు, అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఈ ఫుడ్ కలర్లో మీకు నచ్చింది ఏ కలర్ అయినా వేసుకోవచ్చండి. ఇలా ఫుడ్ కలర్ వేసుకొని ఈవెన్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ని కూడా నెయ్యి వేసుకొని ఈవెన్గా కలుపుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని మరొకసారి ఈవెన్గా కలుపుకున్నారంటే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిద్దండి. అంతే అండి, వెడ్డింగ్ స్టైల్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని నేనైతే ఇక్కడ కేక్ బేక్ చేసే ట్రేని తీసుకున్నానండి. ఇలా ఒక 2 సార్లు ట్యాప్ చేశారంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేసి అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.